ఈ ఏదైతే ఎలక్షన్ ఈ రిజల్ట్ ఉందో దానికి కారణం అవుతుంది అనేది అనాలిసిస్. దీని మీద ఇప్పుడు మీరు ప్రశ్నలు వేస్తే మనం చర్చిద్దాం. బట్ జరగబోయేది ఖచ్చితంగా ఇదే రానున్న రోజుల్లో. అందుకని ఈ మార్పు, ఎందుకంటే పాపం వాళ్ళు సర్వే చేస్తున్నారు. సర్వే చేస్తే ఎమ్మెల్యే పేరు పెట్టి చేయాలి, ఎమ్మెల్యే పేరు పెట్టి చేస్తే ఓడిపోతాడని వస్తుంది. అక్కడ జగన్మోహన్ రెడ్డి అభ్యర్థిని పెట్టినా అదే వస్తుంది, కాకపోతే వేరే వాడి పేరు మీద వస్తుంది కాబట్టి ఆయన మార్చేద్దాం, ఈ నేరం అంతా ఈ నిందంతా వాళ్ళ మీదకి తోసేద్దాం అని చెప్పి చూస్తున్నారు. మరి ఈ ప్రాసెస్లో ఓడిపోతామని చెప్పి తెలిసి మరి ఇప్పుడు చెప్పాలి అంటే మరి పేరు చెప్పను కానీ మరి నిన్న ఒక ఎంపీ అభ్యర్థి పార్టీకి రాజీనామా చేయటం జరిగింది. మరి వారు జనసేన పార్టీలో చేరతామని చెప్పి కూడా చెప్పారు. ఇక్కడ ఆ ఎవరైతే నేనంటే నాలుగేళ్ల క్రితం డిఫర్ అయ్యా, ఇప్పుడు కేవలం ఓటమి భయంతో జగన్మోహన్ రెడ్డి గారు నాకు అన్యాయం చేశాడా, లేకపోతే ప్రజలకు అన్యాయం చేశాడా, ప్రజలకు అన్యాయం చేసినందుకు నేను బయటకు వచ్చానా, ఓకే నాకే ఏదైనా చేసి ఉండొచ్చని కొందరు అనుకోవచ్చు. కానీ నేనైతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి నేను ఆయనకు సహాయం చేశాను, కానీ ఆయన దగ్గర ఆర్థికంగా నేనేం సహాయం చేసుకోను. ఆయన సహాయంతో ఎంపికైన వాడు పార్లమెంట్లో finance committee, public accounts committee అనేది అన్నింటికన్నా ఇంపార్టెంట్ కమిటీస్. ఆ రెండు కమిటీలో సభ్యత్వం, అలాగే మరి ఒక ఇంపార్టెంట్ కమిటీకి నేను చైర్మన్గా భారతీయ జనతా పార్టీ నాకు అప్పుడు ఇచ్చింది. ఆ చైర్మన్షిప్ను కూడా మరి ఒక రకంగా కలతలు అంటే అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రజా సమస్యల మీద కొంచెం లేటుగానే నేను స్పందించేవాడిని, కానీ అసలు ముందు కలతలు సృష్టించిన వ్యక్తులు కలతలు సృష్టించి నా ఉన్న పదవి నుంచి నన్ను దూరం చేయటానికి కూడా, అంటే నేను ఆ పదవిలో ఉండగానే నాకు జగన్మోహన్ రెడ్డి గ్యాప్ వచ్చింది, అది వేరే విషయం. కానీ ఆ పదవి కోసం కన్నేసి ఈ కమిటీ ఇంపార్టెంట్ కమిటీ మెంబర్లతో పాటు ఆ పదవిని కూడా చేపట్టిన వ్యక్తులు కూడా మరి వాళ్ళ వదిలేయవలసి వచ్చిందంటే కేవలం ఓటమి భయం. నేను ఎందుకు చెప్తున్నాను అంటే దానికి లింకు ఈ పార్టీ ఓడిపోతుంది, దారుణంగా ఓడిపోతుంది అంటానికి నిదర్శనం జగన్మోహన్ రెడ్డి గారి ఆర్థిక సహకారం కూడా తీసుకుని ఒక వ్యక్తికి ఎన్ని, ఒక ఎంపీకి ఎవరూ చేయలేనంత బెనిఫిట్ కూడా తీసుకుని కూడా వారి కోటరీలో ప్రముఖ వ్యక్తి కూడా మరి ఈరోజు బయటకు వచ్చేసాడు అంటే ఆ పార్టీ నిర్జీవం కాబోతోంది అని కరెక్ట్ మెసేజ్ నిన్న రాజీనామా చేసిన ఆ వ్యక్తి ద్వారా అర్థమవుతుంది. మరి అటువంటి అందరి దగ్గర తీసుకున్నాం తప్పితే ఇవ్వడం తెలియదు మా జగన్మోహన్ రెడ్డి గారికి. కానీ ఆయన సహాయం చేసిన వ్యక్తి, అన్ని పదవులు గుంజుకున్న వ్యక్తి కూడా మరి ఇవాళ పాపం జగన్మోహన్ రెడ్డి గారిని అంటే నాకు అన్యాయం జరిగింది అని కొంతమంది బయటకు వస్తున్నారు. కాదు, న్యాయం చేసిన వాళ్ళు కూడా మరి అన్యాయం అనే సాకుతో ప్రతి ఒక్కరికి ఈ మధ్యన ఒకటి అలవాటు అయిపోయింది. బయటకు వచ్చే వాళ్ళందరూ ఏం చెప్తున్నారు ఒకసారి చెప్పండి, మీరు చెప్పగలరు? బయటకు వచ్చి ప్రతి ఒక్కరు కామన్ డైలాగ్ చేస్తున్నారు, మీరు ఏమైనా చెప్పగలరా? మర్చిపోయారా?
పార్టీలో న్యాయం జరగట్లేదా?
అబ్బే అది రొటీన్ అయ్యా.
మామూలుగా అయిపోయింది.
నా చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని తిట్టమంటున్నారు, అంచేత నాకు తిడతా ఇష్టం లేక నేను రాజీనామా చేస్తున్నాను. ఎవడన్నా నమ్ముతాడండి? తిట్టమంటే రాజీనామా చేస్తాడా? బుద్ధునోడు ఆడని నమ్ముతాడా? సో మరి వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని తిట్టమన్నారు, వాళ్ళంటే నాకు దైవాంశ సంభూతులు కాబట్టి మరి నేను తిడతలేదు, తిట్టలేక బయటకు వచ్చాను. అంటే ఎందుకంటే దారుణమైన ఎక్స్ప్లెనేషను ఎవరన్నా ఇవ్వగలరా? కాదు, ప్రతి ఒక్కరికి ఈ మధ్య ఇదొకటి అలవాటు అయిపోయింది. పార్టీలో ఎమ్మెల్యేకు నాకు అన్యాయం జరిగిందను, పాప సీట్ అన్నారు, నాకు సీట్ ఇవ్వలేదు, వీడు మోసం చేసాడని బయటకు రావటం అక్కడ నిజాయితీ ఉంది. నువ్వు ఎందుకు బయటకు వచ్చేవరా అంటే, అరే నిన్నటిదాకా అన్ని పదవులు నువ్వు అనిపించావా ఆర్థికంగా కూడా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని తిట్టమంటే తిట్టలేక బయటకు వచ్చాడా అంటే వీళ్ళు ఏమన్నా లేదా నమ్మేస్తారా? కానీ మరి మళ్ళీ ఇదంతా ఎందుకు చెప్తున్నాను, కేవలం ఓటమి భయంతో అంత బెనిఫిట్ తీసుకున్నవాడు కూడా బయటకు వచ్చాడు అంటే ఇందాక నేను చెప్పిన సర్వే నిజం అంటానికి ఇదే దృష్టాంతం, ఈ తాజా ఎగ్జాంపులే దృష్టాంతం అని చెప్పడం కోసం చెప్తున్నా. సరే, ఇతను బయటకు వచ్చి ఇంకా బాగుపడితే మంచిదే, కానీ ఓటమి ఖాయం అని చెప్పడం కోసం ఇదంతా నేను చెప్పా. సో ఈ కొత్త సంవత్సరం ఈ సంక్రమణం అయిన తర్వాత ఈ ప్రభుత్వం వెళ్ళిపోయి మంచి ప్రభుత్వం, అమరావతి రాజధానిగా ఉండే కొత్త ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో most likely Bharatiya Janata Party కూడా ఉంటుంది. ఇది ఎవరో చెప్పట్లే, నేను ఒక్కనే తప్ప. ఫస్ట్లో కూడా తెలుగుదేశం జనసేన కలుస్తుందని కూడా ఎవరో చెప్పలే, నేను ఒక్కనే తప్ప. అది నిజమైంది, ఇది కూడా నిజం అవుతుంది. ముఖ్యంగా నా ఈ సమావేశం ఉద్దేశం, ఈ రచ్చబండ ఉద్దేశం, ఎందుకు నేను ఇక్కడికి రాలేకపోయాను, ఎవరి మనసైనా నొచ్చుకుంటే మరి గత్యంతరం లేని పరిస్థితుల్లో నేను రాలేకపోయినందుకు మెజారిటీ అర్థం చేసుకున్న వాళ్ళని నా కృతజ్ఞతలు తెలుపుతూ, అర్థం చేసుకోలేని వాళ్ళని దయచేసి ఈ సిచ్యువేషన్ని అర్థం చేసుకుని రానున్న రోజుల్లో అద్వితీయమైన విజయాన్ని కూటమికి ఇవ్వాలి అని అభ్యర్థించడం కోసం చెప్పారు.